Welcome to GK News 9. Karimnagar పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే గ్రౌండ్లో ఎగ్జిబిషన్ పెట్టుటకు కొందరు వ్యక్తులు ప్రయత్నిస్తున్నారని, ఇట్టి గ్రౌండ్లో చెట్లు, మొక్కలు, మంచి వాతావరణం ఉండడం వలన ఉదయం మరియు సాయంత్రం వేళల్లో పిల్లలు, పెద్దలు, వయోవృద్ధులు మానసిక ఉల్లాసానికి మరియు మంచి ఆరోగ్యం కోసం వాకింగ్కు అధిక సంఖ్యలో వస్తుంటారని, ఈ గ్రౌండ్లో ఎగ్జిబిషన్ పెట్టడం వలన పొల్యూషన్తో ప్రకృతికి హాని కలిగే అవకాశం ఉందని, వాకింగ్ ట్రాక్ ధ్వంసం అయ్యే అవకాశం ఉందని, అలాగే వాహనాల పార్కింగ్కు సరైన సౌకర్యం లేదని, కావున ప్రజల ఆరోగ్యాలను, ప్రాణాలను దృష్టిలో పెట్టుకుని ఎగ్జిబిషన్ నిర్మాణానికి ఎలాంటి పర్మిషన్ ఇవ్వకూడదని, ఇందులో జరుగుతున్న నిర్మాణపు పనులను వెంటనే నిలిపివేయాలని కోరుతూ జిల్లా కలెక్టర్తో పాటు వివిధ శాఖల అధికారులకు ఫిర్యాదు చేసిన MRPS నాయకుడు దండు అంజయ్య. ఈ యొక్క కార్యక్రమంలో దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు మార్వాణి సుదర్శన్, MRPS నాయకులు దండు వరలక్ష్మి, కొమ్ముల రాజమల్లు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు దండు అంజయ్య, MRPS MSP Karimnagar జిల్లా అధికార ప్రతినిధి. నేను 1987 నుండి 89 వరకు ఆర్ట్స్ కాలేజీలో నే ఇంటర్మీడియట్ను పూర్తి చేసిన. అప్పుడు ఇంటర్మీడియట్లో విద్యార్థుల సంబంధించిన దాని గురించి నేను పోరాటం చేసి, అప్పుడు నేను కాలేజీలో సెక్రటరీగా ఉన్నాను. Arts college secretary. Ponnam Prabhakar గారేమో డిగ్రీ కాలేజీలో ప్రెసిడెంటు. అప్పుడు మేము ఈ కాలేజీ గ్రౌండ్ ఇది సర్కస్ గ్రౌండ్గా ఉండే, ఇది కబ్జాకు గురి అవుతుందని చెప్పేసి విద్యార్థులం అందరం కలిసి ధర్నాలు చేసి ఈ స్థలాన్ని కాపాడుకున్నాము. నేడు స్మార్ట్ సిటీ కొరకు ఇదే స్థలాన్ని సర్కస్ గ్రౌండ్ని పార్కుగా చేసారు. పార్కుగా అయిన తర్వాత ఏదో దీంట్లో వాకింగ్ చేసుకోనికి అటు ఇటు సేవించడానికి వస్తున్నాం అని అనుకుంటే ఈ వాకింగ్ చేయనీయకుండా ఇందులో ఎగ్జిబిషన్ కూడా పర్మిషన్ ఇచ్చిరని ఎగ్జిబిషన్ ఎత్తురు. ఎగ్జిబిషన్ వల్ల సౌండ్ పొల్యూషన్ అవుతుంది. సౌండ్ పొల్యూషనే కాకుండా వేరే ఇతర ఇతర పొల్యూషన్లు అవుతాయి. పార్క్ కూడా దెబ్బతినే ఆస్కారం ఉంది కాబట్టి ఇందులో ఎగ్జిబిషన్కు పర్మిషన్ ఇవ్వద్దని చెప్పేసి నేను అన్ని డిపార్ట్మెంట్లకు ఉత్తరాలు ఇవ్వడము జరిగినది. అయినా పర్మిషన్ రాకుండా కూడా ఇప్పటికీ వీళ్ళు ఇవన్నీ సెట్టింగ్స్ అన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటికైనా పర్మిషన్ ఇవ్వద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
పేరు చెప్పండి.
నా పేరు దండు అంజన్న మాదిగ, MRPS MSP Karimnagar జిల్లా అధికార ప్రతినిధి.
1200 అమరుల త్యాగాల సాక్షిగా సాధించిన తెలంగాణలో అతి దుర్మార్గమైన పాలన కొనసాగుతుంది. ఒకప్పుడు అంజన లాంటి వాళ్ళు ఇక్కడ ఈ కాలేజీలో చదువుకుంటూ ఈ సర్కస్ అంటే ఎగ్జిబిషన్ గ్రౌండ్ గా ఇదన్ని ఏర్పాటు చేసినప్పుడు, సర్కస్ గ్రౌండ్ గా అంటే పిల్లలకు ఆడుకునే గ్రౌండ్ ఇది యాక్చువల్లీ. అప్పుడు ఇదన్నీ హాకీ ఆడుకునే, ఇక్కడ టోర్నమెంట్ ఆడుకున్న వాళ్ళు, ఇక్కడ ఈ మట్టిలో ఆడుకున్న వాళ్ళు ఇలా నేషనల్ దాకా పోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఇలాంటి ఈ ప్లే గ్రౌండ్ కాపాడాలని ఆ రోజు అంజన లాంటి వాళ్ళు ఉద్యమిస్తేనే ఈ గ్రౌండ్ మిగిలిపోయింది. అతి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, తెలంగాణలో అతిపెద్ద మైనింగ్ అన్నది కరీంనగర్లో జరుగుతుంది. కరీంనగర్లో మైనింగ్ జరుగుతుంది కనుకనే, గుట్టలను ధ్వంసమైనాయి కనుకనే 45 నుంచి 48 దాకా డిగ్రీలు ఉష్ణోగ్రత కొనసాగుతుంది. ఇవాళ పర్యావరణాన్ని కాపాడుకునే దానికి ఎక్కడైనా సేద తీద్దామంటే ఇవాళ పబ్లిక్ పార్క్ ఉన్నది. ఇది పబ్లిక్ లోది, అంటే ప్రజల ద్వారా ప్రజల గురించి ఉన్న పార్కులో ఇవాళ కమర్షియల్ గా ఇవన్నీ ఏర్పాటు చేస్తే ఇవాళ ఈ చుట్టుపక్కల ఉన్న ఈ వాతావరణాన్ని వాస్తవానికి చల్లగా ఏదో ప్రాంతంలో చల్లగా వాతావరణం ఉన్నదని ఈ ప్రాంతానికి వచ్చి పొద్దున్నో సాయంత్రమో ఈ పర్యావరణాన్ని ఆక్సిజన్ పీల్చుకుందామంటే అది అందం ద్రాక్షంగా మారిపోవడం అన్నది ఏమైనా చర్య. ఇప్పటికైనా కానీ మున్సిపల్ కలెక్టర్ మరియు వివిధ అధికారులు వెంటనే ఈ చుట్టుపక్కల ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా ఈ ఎగ్జిబిషన్ అన్నది పొల్యూషన్ తీసేస్తూ ఇక్కడ చల్లగా పర్యావరణాన్ని కాపాడేటట్టుగా చెట్లతోటి నింపేటట్టుగా అలాంటి పార్కును అలాగానే ఉండేటట్టుగా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేనిచో ఇదాన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. ఇప్పటికీ పర్మిషన్ లేకున్నా కానీ ఇక్కడ పనులు కొనసాగించడం, మరి ఈడ రుసుములు వసూలు చేస్తున్నారు. మరి ఆ రుసుములు వసూలు చేసిన తర్వాత ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీ ఉన్నది? ఇవాళ కమర్షియల్ అన్ని చేసేస్తే మరి ప్రజలు ఎక్కడికి పోవాలి అని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. వెంటనే దాన్ని రద్దు చేయాలని, ఇక్కడ ముందు ఇక్కడ కూడా ఎలాంటి ఎగ్జిబిషన్లు ఉండకూడదని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.